Gudlavalleru engineering కాలేజీలో 2 రోజుల కిందట పాడు పని చేసినారు. ఏంది ఆ వాష్రూమ్లో, అమ్మాయిల వాష్రూమ్లో హిడెన్ కెమెరాలు పెట్టడమా? ఎంత దారుణం! పనికిమాల నా కొడుకులు చేసే పనులు తప్ప ఇట్లాంటివి ఏంది ఇది? అవులయ్యా ఏమన్నా ఆడపిల్లలంటే వీళ్ళను మర్యాద ఇచ్చి మాట్లాడడానికి వాళ్ళేం మంచి పనులు చేయలే. అందుకే ఒక్కొక్కరిని నాకల్లా ఎంత కోపం వచ్చిందంటే ఆ మెట్టు తీసుకొని కొట్టాలనిపించింది ఆ చేసిన పనిని. ఇద్దరు ఆడపిల్లల తండ్రిగా ఆ బాధ ఏందో నాకు తెలుసు, అందుకు చెప్తాను. ప్రతి తండ్రి అట్లే ఆలోచిస్తారు. తల్లిదండ్రులుగా మనం ఎంత కోపం వస్తుంది. మన ఊర్లో అయితే ఆ పరకలు చాటలతో కొట్టేవాళ్ళు ఆడోళ్ళు. ఆ కాలేజీలో కాబట్టి గమ్మున ఉండారు. ఇంకా ఏందో ఆలోచన చేస్తాండారంట. ఏంది చేసేది? ఒక్కొక్క నా కొడుకుని ఈడ్చి తన్నక పెట్టిన వాళ్ళను, ఆ పెట్టిన అమ్మాయిని, ఎవరిని ఒక ఆడపిల్ల వాళ్ళకి సహకరించచ్చా ఇట్లాంటివి? అదేదో సినిమాలో ఉంది, విజయశాంతి సినిమాలో, మర్మస్థానం కాదురా అది జన్మస్థానం అని చెప్పింది ఆమె. ఎంత బాగా చెప్పింది. ఆడపిల్ల అంటే సృష్టిరా నాయనా. మనం పుట్టింది ఒక అమ్మకురా బాబు. ఆడపిల్లను కాపాడుకోవాలి మనము. కాపాడుకుంటేనే ఈ సృష్టి నిలబడేది. ఆడపిల్ల లేకపోతే ఏమవుతారు? పనికమాల నా కొడకల్లారా. ఓల్గా గారు అయోని అని ఒక కథ రాసినారు. ఎంత గొప్ప కథ అంటే ఎన్నిసార్లు చదివింటానో నేనైతే కన్నీళ్ళు పెట్టుకునే నేను. ఆమె ఏమంటాదంటే ఈ రేపులు ఇవన్నీ చూసి ఏను లేకుండా పుట్టాలనేమో ఆడపిల్ల అనే ఫీలింగ్ ఒక ఆడపిల్లకు కలుగుతుందని అందులో ఒక పాత్ర ద్వారా చెప్పింది. మనమందరం ఎంతో పూజించే సీత అయోనిరా నాయన, మీకు తెలుసా ఈ విషయము? పనికమాల నాయలారా, అట్లా చేసే గొబ్బు పనులు మిమ్మల్ని మెట్టుతో కొట్టడం ఒక్కటే తక్కువ. అట్లా పని చేసే తప్ప మీకు మర్యాద ఉండదా? ఎట్లా పంపాలరా నాయన? ఇప్పుడు ఆడపిల్లలను కాలేజీలకు, రేపు ఆడికన్నా ఉద్యోగాలకు పంపాలంటే ఎట్లా పంపాలా? ఇట్లాంటివన్నీ చూసినప్పుడు భయమేస్తుంది. ఇట్లాంటివన్నీ మనము ఎక్కడికక్కడ రాజకీయాలకు, ఇంకొక దానికి, కులాలకు, మతాలకు అతీతంగా కఠినంగా వ్యవహరించాలా. అప్పుడైతేనే ఇవన్నీ అరికట్టగలం. అప్పుడైతేనే మనం ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోగలరు. ఆడపిల్లలు కూడా ఉద్యోగాలు చేయడానికి కానీ చదువుకోవడానికి కానీ ధైర్యంగా పోగలరు. ఆ పరిస్థితి మనం కల్పించాలా. లేకపోతే మనం ఎందుకు ఈ సమాజంలో ఈ రోజుకి కూడా ఇంకా ఇలాంటి పరిస్థితులు ఉంటే, కలకత్తాలో చూసామా ఒక ట్రైనీ డాక్టర్ని చంపేసినారు. ఈడ చూసామా ఇట్లా ఉంది. రోజుకొకటి చిన్న పిల్లల కాడ నుంచి రేపులు చేస్తుండారు. సమాజంలో మార్పు రావాలా. ఏయో ప్రభుత్వాలు, చట్టాలు ఇవన్నీ మార్పు తెచ్చే పరిస్థితి లేదు. ప్రతి మనిషిలో మార్పు రావాలా. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ ఇంట్లో ఉండే మగపిల్లకాయలకు ఆడపిల్లల విలువ తెలియజేయాలా. అప్పుడు మాత్రమే ఇవన్నీ అరికట్టగలరు. ప్రతి ఆడపిల్లలో ఒక అమ్మను, అక్కను, చెల్లెలను చూసుకోవాలా. ఆ పరిస్థితి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నా ఒక ఆడపిల్ల తండ్రిగా.